ఇక రాజ్ చేసుకున్న అపార్థంతో కథనం కామెడీగా సాగింది. చివరకు కావ్య రాజ్ ముందే డాక్టర్కు కాల్ చేసి తనకు క్యాన్సర్ లేదు అని నిరూపించుకుని వెళ్లిపోతుంది. ఇక అపర్ణాదేవి, ఇందిరాదేవి కూడా రాజును తిట్టినంత పని చేస్తారు. రే కాస్త బుద్ధిగా ఉండరా, అపార్థాలు మానే ప్లీజ్, దాన్నింకా బాధ పెట్టకు అనేసి వెళ్లిపోతారు. ఇక రాజ్ మనసులో అయ్యో ఛా, తప్పుగా అనుకున్నాను, సర్లే ఏది ఏమైనా అసలు కారణమేంటో తెలుసుకునే తీరాలి అనుకుంటాడు గట్టిగా. ఇక కవి తీవ్రంగా కవితలు రాసేస్తూ ఉంటాడు. అప్పు మెల్లగా వెళ్ళి కూచీ కూచీ అని ప్రేమగా పిలుస్తుంది. ఏంటి కూచీ అంటాడు కవి. కూచీ ఏం చేస్తున్నావు అంటుంది అప్పు కూలుగా. తార్ రోడ్డు ఎలా వెయ్యాలా అని మ్యాప్ గీస్తున్నాను అంటాడు కవి. కూచీ అంటుంది అలిగినట్లుగా. మరి లేకపోతే ఏంటి పొట్టి, కవిత రాసుకుంటున్నా కనిపిస్తుంది కదా అంటాడు కవి తల కిందికి దించి కవిత వైపే చూస్తూ. పుల్లగా ఏదైనా తినాలనుంది కూచి అంటుంది అప్పు క్యూటుగా. ఇది వర్షాకాలం, ఇప్పుడు మామిడికాయలు దొరకవు, దొరికినా పురుగులుంటాయి, తింటావా అంటాడు కవి కూలుగా. మామిడికాయలు దొరకపోతే ఏంటి కూచి, చింతకాయలు దొరుకుతాయిగా, తెచ్చిపెట్టొచ్చుగా అంటుంది అప్పు రిక్వెస్ట్గా. తెచ్చిపెట్టడం ఎందుకు, కిచెన్లోకెళితే చింతపండు కిలో కిలో అంటూ ఏదో లైట్ వెలిగిన వాడిలా పైకి లేచి పొట్టి నువ్వు అంటాడు అనుమానంగా నవ్వుతూ. అంటుంది అప్పు. హే యాహూ అంటూ అప్పుని ఎత్తుకుని తిప్పేస్తాడు కవి. నువ్వు అమ్మవి కాబోతున్నావంటే అంతా చాలా సంతోషిస్తారు, అందరికీ చెప్పేసొస్తాను అనేసి కవి పరుగు తీస్తాడు. తీరా కవి సంబరంగా కిందికొచ్చి అందర్నీ పిలుస్తాడు. అందరూ దగ్గరకొస్తారు. పైనుంచి అప్పు కూడా వస్తుంది. కిచెన్లో కావ్య వంట చేస్తూనే ఏంటా విషయం అన్నట్లుగా ఓ చెవి ఇటే వేస్తుంది. అయితే కవి సిగ్గుపడుతూ విషయం చెప్పకుండా ఆగిపోతాడు. అప్పు రావడం చూసి నువ్వే చెప్పంటే నువ్వే చెప్పు అనుకుంటారు. కాని ఇద్దరూ చెప్పకుండా సిగ్గుపడతారు. దాంతో ఇందిరాదేవి ఏంట్రా సంగతి అంటుంది. ఇక కవి సిగ్గుతో అందరికీ చెప్పలేక ఇందిరాదేవి చెవిలో చెబుతాడు. అంత సిగ్గుపడే పని ఏం చేశారట అంటుంది రుద్రాణి తిప్పుకుంటూ. నువ్వు నోరు మూసుకో అని ఇందిరాదేవి రుద్రాణిని తిట్టి మరీ ఆ శుభవార్తను అందరికీ చెప్తుంది. ఇక ఒక్కసారిగా ఆనందం పొంగి పొర్లుతుంది ఆ ఇంట్లో. రుద్రాణి, రాహుల్ తప్ప అంతా సంతోషిస్తారు. కావ్య స్టవ్ ఆఫ్ చేసి పరుగున వచ్చి చెల్లెల్ని పట్టుకుని కంగ్రాట్స్ అప్పు అంటుంది. కవికి విషెస్ తెలియజేసి సంతోషపడిపోతుంది. ఇక ఇంట్లో అంతా కవికి అప్పుకి కంగ్రాట్స్ చెప్తారు. అలా చాలా సంతోషిస్తారు. ఇక ప్రకాశం ధాన్యం తనలో తాను మురిసిపోవడం చూసి, ఇదిగో ధాన్యం, వాళ్లకు కంగ్రాట్స్ చెప్పు అంటాడు. దాంతో ధాన్యం కొడుకును హత్తుకుని కంగ్రాట్స్ చెప్పడంతో పాటు అప్పు వైపు ఓ చూపు చూసి కంగ్రాట్స్ అనేసి వచ్చేస్తుంది. నా చెల్లెలు తల్లి కాబోతోందని తలుచుకుంటేనే చాలా సంతోషంగా ఉంది అంటూనే కావ్య దుగ్గిరాల వారి కోడళ్ళు అని మనకు ఈ సమాజంలో గౌరవం దక్కినప్పుడు ఈ కుటుంబానికి మంచి వారసుల్ని ఇవ్వాలి. అదే మనం తీర్చుకోగలిగే రుణం అంటుంది. కావ్య అలా చెబుతుంటే అపర్ణాదేవి, అప్పు, ఇందిరాదేవి కావ్య వైపు జాలిగా చూస్తారు. ఎందుకంటే ఆమె కూడా తల్లి కాబోతున్న సంగతి ఆ ముగ్గురికే తెలుసు కాబట్టి. అప్పు అయితే కావ్య గురించి కారే కన్నీళ్లను ఆపుకుంటుంది కూడా. అప్పు అయితే కావ్య గురించి వస్తున్న కన్నీటిని ఆపుకుంటుంది కూడా. ఇక రుద్రాణి అందుకుంటుంది. పాపం మా అపర్ణ వదిన మనసులో బోలెడంత బాధ దాగుంది. కొడుకు కోడలు కలిసి లేకపోవడం ఓ ఎత్తైతే ఇప్పుడు కొడుకు గతం మర్చిపోయాడు. కొడుకు కోడలు కలుస్తారన్న గ్యారంటీ లేదు. ఇక ఈ మధ్యలో వారసుడు మనవడు అన్న కలలకు చోటెక్కడుంది అంటూ బాగా ఎత్తి పొడుస్తుంది. ఈ మాటలకు అపర్ణాదేవికి కోపం వస్తుంది. నేనేం బాధపడడం లేదు, ఎందుకంటే నా కోడలు కూడా అని నిజం చెప్పైపోతుంది. వెంటనే కావ్య వద్దు అని సైగ చేయడంతో ఆగిపోతుంది. ఇక అపర్ణాదేవి నిజం చెప్పడం ఆగిపోయి, నా కొడుకు మళ్లీ నా ఇంటికి తిరిగొస్తాడు, నా కొడుకు కోడలు మళ్లీ ఏకమవుతారు, నాకు నమ్మకం ఉంది అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోవైపు రుద్రాణి కావ్యను తగులుకుంటుంది. ఏం దురదృష్టమో కావ్య నీకు, మా స్వప్న కంటే నీకే ముందు పెళ్ళయింది, అయినా తల్లివి కాలేకపోయావు అనే ఉద్దేశం వచ్చేలా వెటకారంగా మాట్లాడుతుంది. ఆ మాటలు తట్టుకోలేక కావ్య ఏడుస్తూ తన గదిలోకి వెళ్ళిపోతుంది. మరోవైపు ధాన్యం అప్పుని ఇక జాబ్ మానేయ్ అంటే అప్పు సరే అంటుంది. ఇక కవి, పొట్టి మా అమ్మ కోసం నువ్వు త్యాగం చేయడం లేదు కదా, మనస్ఫూర్తిగానే జాబుకి దూరంగా ఉంటావా అంటాడు. అవును కూచి, అత్తయ్య చెప్పేది కూడా నా మంచికే కదా, అందుకే రెస్ట్గా ఉంటాను, లాంగ్ లీవ్ తీసుకుంటాను అంటుంది అప్పు. సరే అంటాడు కవి. ఇక ధాన్యం హ్యాపీ ఫీల్ అవుతుంది. కానీ దాన్ని బయటపడనీయకుండా నేను చెప్పిందే తినాలి, జాగ్రత్తగా ఉండాలి, చూస్తాను నా మాట ఎంతవరకు వింటుందో అనేసి వెళ్ళిపోతుంది. ప్రకాశం మాత్రం చాలా సంతోషిస్తాడు. కవి అప్పుడే అప్పుతో మొత్తానికి మీ అత్తను పడేశావులే పొట్టి అంటాడు నవ్వుతూ. ఇక సీన్ కట్ చేస్తే కావ్య కన్నీళ్లతో గదిలోకెళ్లేసరికి అపర్ణాదేవి, ఇందిరాదేవి వెనుకే వెళ్లి ఓదారుస్తారు. అప్పుడు కావ్య ఏడుస్తూ, నా చెల్లెలు తల్లి కాబోతున్నానంటూ భర్తకు చెప్పుకోగలిగింది, కానీ నేను చెప్పుకోలేకపోతున్నాను. నేనేం పాపం చేశాను? ఆ దేవుడు నాకే ఎందుకు ఇలాంటి శిక్ష విధించాడు చెప్పండి అని కావ్య ఏడవడంతో వెంటనే అపర్ణాదేవి ఓ తల్లిలా కావ్య దగ్గరకు వెళ్లి హత్తుకుని ఏడ్చేస్తుంది. ఇది చూసి ఇందిరాదేవి కూడా కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఆ సీన్ చాలా ఎమోషనల్గా ఉంటుంది. ఇక కావ్య మాత్రం అల్లాడిపోతూనే రాత్రయ్యేసరికి ఒంటరిగా బయట కూర్చుంటుంది. అప్పు మామిడికాయ తెచ్చి, అక్క కడుపుతో ఉన్నవాళ్లకు తినాలనిపిస్తుంది కదా, తిను అని ప్రేమగా ఇస్తుంది. తింటూ ఉంటే రుద్రాణి వస్తుంది. అనుమానంగా ప్రశ్నలు వేస్తుంది. కావ్య కూడా కడుపుతో ఉందా అంటూ.
అయితే అప్పు తినాలంటే మీరు తినండి అని అనుమానం లేకుండా డైలాగ్స్తో రుద్రాణిని మాయ చేస్తుంది. కానీ కమింగ్ అప్లో కావ్య, కావ్య తల్లి ప్రెగ్నెన్సీ విషయం మాట్లాడుకుంటూ ఉంటే రుద్రాణి వినేసినట్లు చూపించారు. అది నిజమేనా ఎడిటర్ మామ జిమ్మిక్కా అనేది తెలియాల్సి ఉంది. ఇకపోతే నిజంగానే రుద్రాణికి కావ్య కూడా తల్లి కాబోతుంది అని తెలిస్తే చూస్తూ ఊరుకోదు. ఎప్పుడూ రాహుల్ మాత్రమే వారసుడిగా ఉండాలి అని కోరుకునే రుద్రాణి అవసరమైతే ఆ వారసులు బయటికి రావడానికి వీల్లేదు అని కుట్రలు చేయడం మొదలు పెడుతుంది కాబోలు. అదే జరిగితే దినదిన గండంతో కనకం ఇద్దరు కూతుర్లు ప్రమాదంలో పడినట్లే. చూద్దాం ఏం జరుగుతుందో. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.